చెప్పండి సార్.
ఈరోజు Narasaraopet పట్టణం ఉన్నటువంటి బార్ యజమాను యజమానులు మాకు వ్యాపారంలో కొన్ని సమస్యలు అని చెప్పేసి వచ్చి ఉన్నారు. ఈ సమస్యలు మాకు తీర్చాలని చెప్పంటే నేను ఎవరి రూల్ ప్రకారం బారు వాళ్ళ యొక్క రూల్ ప్రకారం బారు వాళ్ళు చేసుకోవాలా, ఏ ఫోర్ షాప్ వాళ్ళ రూల్ ప్రకారం ఏ ఫోర్ చేసుకోవాలి అని చెప్పేసి ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠినమైన చర్య తీసుకోని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల్ని మేము దాన్ని సాల్వ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది.
అంటే సమస్య గురించి ఈరోజే వచ్చారా, గతంలో వచ్చారండి?
మేము ఇంతకుముందు నుంచి కూడా ఎక్కడైనా నిబంధనల విరుద్ధంగా ఉంటే కేసులు రాయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్ని
కేసులు రాసామండి. ఆ కేసులు కూడా మేము మీడియాకు కూడా ఇవ్వడం జరిగింది. మా సార్ కూడా ఈఎస్ గారు కూడా ఎక్సైజ్ సూపరింటెండెంట్ వారు కూడా మొన్న కూడా మీడియాకి మా యొక్క నెల సంవత్సరిక సంబంధించినటువంటి ఈ యొక్క కేసులు ఎన్ని రాసామని కూడా ఇచ్చి ఉన్నారు. ఇంకేదైనా విరుద్ధంగా ఉంటే మాత్రం నిబంధనలకి ఖచ్చితంగా ఏ ఫోర్ షాప్ అయినా టూ బీ బార్ అయినా సరే ఖచ్చితంగా కేసులు రాయడం జరుగుతుంది అన్నమాట.
అంటే
సార్, ఇప్పటివరకు వైలేషన్స్ Narasaraopet లో ఎన్ని రాశారు సార్ కేసులు?
రాసామండి. దాదాపు ఒక ఓపెన్ కన్జంప్షన్ డ్రింకింగ్ మీద ఒక పది కేసులు రాసాము. బెల్ షాపులో ఒక అరవై డెబ్బై కేసులు దాకా పెట్టుకున్నాం. నేను మీడియాకి ఇస్తాను, తర్వాత అది ఆ డేటా మొత్తం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
అయితే వీళ్ళ ఆరోపణ ఏంటంటే సార్, అన్నీ మీ మీకు సంబంధించి మీ ఇదిలోనే జరుగుతున్నాయని వాళ్ళ ఆరోపణ.
ఆరో లేదండి, అదేం లేదు. అందరూ అన్ని అన్నింటి మీద కేసులు పెట్టున్నాం మేము. అందరికీ నిబంధనల ప్రకారమే వ్యాపారం చేసుకోవాలని చెప్పి ఉన్నాం. ఒక నిబంధనల విరుద్ధంగా ఉంటే కేసు రాస్తాం.
ఇప్పుడు ఆ జనతా వైన్స్ వాళ్ళు బార్ అండ్ రెస్టారెంట్ లాగా చేశారు, అది సమస్య అంటున్నారు.
ఏదైనా సరే మేము నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కేసు రాస్తాం.
అంటే విరుద్ధంగా ఉన్నది మీకు కనపడలేదు సార్ ఇన్ని రోజులు
విరుద్ధంగా ఉంటే రాస్తాం. మేము ఆల్రెడీ స్పెషల్ డ్రైవ్ పెట్టాము. ఏమైనా ఉంటే వాటి చర్య తీసుకుంటాం మేము.
మీరు మీరు స్పందించట్లేదని కమిషనర్ వద్దకు వెళ్ళారు కదండి.
ఇప్పుడు ఆల్రెడీ మేము ప్రతిరోజు కూడా ప్రతి వాళ్ళకు కూడా మేము ఎవరి వ్యాపారం వాళ్ళు మీ నిబంధనల ప్రకారం రూల్స్ ప్రకారం చేసుకోవాలని మేము చెప్పి ఉన్నాము. మేము నోటీసులు కూడా ఇచ్చాం వాళ్ళకి. ఆ ప్రకారం చేయకపోతే వాళ్ళ మీద కఠిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అన్నమాట.
సార్, టౌన్లో ఏమైనా ఏదైనా షాప్ మీద కేసు రాశారా? వైన్స్ ఏదైనా వైలేషన్ ఉందా?
వైన్స్లు బార్ల మీద ఏమైనా కేసులు నమోదయ్యాయి?
బార్ల మీద శాంపిల్ తీసాము, ప్లస్ నిబంధనలకు విరుద్ధం ఉంటే కేసులు రాస్తామని చెబుతున్నాం.
సార్, రాశారా ఇప్పటివరకు
ఇప్పటికైతే ఇప్పటికైతే రాయలేదు
రాశారా? బార్ల మీద
రాశారు.
ఇప్పటికైతే రాయలేదు వైన్
వైన్స్ల మీద కేసులు రాశారా?
వైన్స్ మీద
షాప్ వైన్ షాపులు కూడా మేము బెల్ షాపులు కేసు రాసాము. మామూలుగా వాళ్ళకు నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కేసు రాస్తామని చెప్పి
టౌన్లో వైన్ సెట్టింగ్ ప్లేస్లు ఎక్కడ మీకు కనపడలేదా
ఎక్కడ ఎవరు కూడా పెట్టడానికి లేదండి. ఒకవేళ ఉంటే దాన్ని మేము క్లోజ్ చేస్తాం.
కాదు సార్, ఈ తొమ్మిది నెలల్లో ఇప్పుడు కనపడలేదా మీకు?
ఎవరికి కూడా మేము చేయమని చెప్పలేదు. మేము వాళ్ళ రూల్ వాళ్ళ రూల్స్ విరుద్ధంగా కూడా చేస్తాం. రూల్స్ విరుద్ధం
సార్, ఇంతవరకు వైన్ షాప్ మీద కానీ రెస్టారెంట్ కానీ కేసు ఏమి లేదు వైలేషన్స్.
మేము వైలేషన్స్ మాకు లేవండి. ఇప్పుడు ఏమన్నా చూసి వెరిఫై చేసి దాని ప్రకారం నోటీస్కి వచ్చింది కాబట్టి చూసి ఏమైనా ఉంటే మేము కేసులు రాస్తాం. ఓకే.
నోటీస్కి వస్తే రాస్తారు.